కమ్మలు దాండక్క సంచిలేకి డకలాల మిఠాయినా లబ్బర మిఠాయినా. కాలి గొలుసులు దాండక్క సంచిలేకి డకలాల మిఠాయినా లబ్బర మిఠాయినా. ఆందము కొబ్బరి నూనె, శనగ నూనె, యాప్సేదు, ఎప్ప నూనె, సంపంగ నూనె, పాల్డాయిలు కాళ్ళేంకో.
పాలు కాదురా, పామాయిల్ మైపా.
ఏయ్ కోడి పుంజు, నీకేళ్ళరా, గమ్మున కూర్చోరా. ఆందము కొబ్బరి నూనె, శనగ నూనె, యాప్సేదు, ఎప్ప నూనె, సంపంగ నూనె, పాల్డాయిలు కాళ్ళేమో.
ఏ పామాయిల్ రా.
తో యాప్సేదు తీసుకో, దోశలు బాగా అవుతాయా? వద్దా? వద్దుకుంటే పోయేం సిటీకి పోతాన్నారే. పోయినెవర్రా తేపలు తేపలు తెచ్చినాడు? మళ్ళా మళ్ళీ చెప్తూలే పో. తెలిసిలే నాకు. మళ్ళీ చెప్తూలే పో అండి. పోయినెవర్రా తేపలు తేపలు?
మానవా.
మానేదిలే.
ఆ?
మా నాయన సుత్తు తాగుతాం, తలకు పోసుకుంటాం, మీ నాయన సుత్తు తాగుతాడమ్మా. మానేది లేదయ్యా, వ్యాపారం వచ్చింది.
ఎవరు ఈ మానవుడు విచిత్రంగా ఉన్నాడు?
అట్లే మేము.
మానవా!
మానేదిలే అంటే మళ్ళా మానవ అంటావా? మానేదిలే.
ఎవరు మానవా నీవు?
నేను ఎవరన్నా అయిపోద్దు, పొద్దున్నే వ్యాపారానికి అడ్డం వచ్చినావు. బోనీ చెయ్యి.
నీ వ్యాపారం బాగా కాపో.
ఏంది గల్లా? ఆందెం గల్లా, కొబ్బరి నూనె గల్లా?
అట్లా నూనెలు అంటే ఏమి మానవా?
నూనెలంటే తెల్దా?
ఆహా.
ఎంటుకలు ఆ పక్కారం సిక్కు పట్టిపోయినాయి, నూనెలంటే తెల్దేమయ్యా నీకు?
మానవా!
పని కడ్రాయిలు ఉన్నాయి తీసుకో, నీ సైజ్ అయితే 30 జత.
ఏంటి కొడతారు మానవ అవి?
వేసుకునే సమ్మె వేసుకో నువ్వు ఇప్పుడు.
అలాంటి మాకు అలవాట్లేవు మానవా.
ఇప్పుడు వేసినావు లేదా?
ఏంది?
కడ్రాయరా?
మేము భుజించింటాంలే.
భుజించే తినేదేమది సుమే.
ఆ.
పోతే పనిలే, బోనీ చేయి, పొద్దున్నే వ్యాపారం నీదే ఫస్ట్.
పోనీ అనగా ఏం మానవా?
పొద్దున్నే వ్యాపారానికి అడ్డం వచ్చినావు, మంచి అబ్బర్ నా కొడుకు నేను. నోరు మూసుకొని బోనీ చేయి. బోనీ అంటే ఏంటంటే?
పోనీ అంటే ఎట్లా చేసేది?
యా ఊరు మందే?
మాది కదిరి.
మాది కదిరే.
ఏ? మా క్షేత్రం కదిరి.
అది మా ఎత్త కదిరా?
మా క్షేత్రం కదిరి.
దూరం ఉండే కదిరా?
దూరం ఉండే కదిరి.
కదిరిలో నాకు అందరు తెలుసు, నాకు తెలియకుండా ఎవరి కోనేటి కట్టిన మెట్లు గుర్తు రామన్న కొడుకా?
అట్లనే.
వెంకటప్ప మనవడు కదా? సిద్ధమల్ల కొడుకు కదా?
గణమద్దులాంటి.
తట్టేసట్లే.
ఆ?
ఈ పొద్దు కడమిద్ది లెక్కంటావు, రేపు మా మిద్ది లెక్కంటావా? ఇదే కడమిద్ది డాన్ పనుకొని చెయ్యే, కడమిద్ది లేకంటే అప్ప కడమిద్ది లేకే.
మానవా.
కడమిద్ది లేకపోతే సీటీలు కరుస్తాయి.
అట్లా కాదు మానవా.
ఆ?
కదిరి నరసింహస్వామి తమ్ముడైనటువంటి గణమద్దులాంటి.
అంటే?
దేవతలం.
యాషర్లు దేవేదే?
మానవా.
సిటీ చెరువులో ఎండిపోయినాయంటే పో చేపలు.
మానవా, చెర్ల దేవతలం కాదు.
ఇంకెవరు?
మేము వరాలు ఇచ్చే దేవతలం.
కదిరా?
కదిరి.
కదిరిలో అందరూ బాగున్నారు స్వామి?
అందరూ క్షేమంగా ఉన్నారు.
శనిక్కాయలు ఇడిపించేస్తారా?
శనిక్కాయలా?
ఏం శనిక్కాయలు అన్నా కూడా తెల్దా?
మాకు తెలియదు మానవా.
ఓహో, కదిరి టౌన్ కదా, బేల్దారి పనికి పోతాంటావులే.
మానవా, అలాంటి పనులు ఏమి చేయం మేము.
ఏం పని చేస్తావు కదిరిలో?
ఏం పని చేయను.
ఏం పని?
ఏం పని?
అడాసముండా కొడుకా.
ఏయ్!
ఇంకేం పని చేయకుంటే మా ఊర్లో అట్లే సొమ్ము అనేది.
మేము అట్లాంటి వాళ్ళం కాదు.
ఏం పని చేయకుంటే మీకు అన్నం ఎట్లా?
అన్నమా?
ఆ?
అన్నం మేము తినం మానవా.
ఏం తింటారు సొమ్మె?
మేము అమృతం సేవిస్తాం.
అమృతమా?
అవును.
మీ ఊర్లో ఏం రేట్ 90?
70 రూపాయలు.
70యా?
ఏయ్!
చెప్పినావులే ఇప్పుడు 70.
అట్లా కాదు మానవా.
70 ఎన్నావా? తీ తినావు సొమ్మె?
ఏయ్!
150కి తెచ్చి నేను 70 ఇచ్చి ఎత్తుకొని వెళ్ళిపో.
చేస్తాను.
భాషానికి బిడెక్కిస్తే మేకులు కూడా పెరికేస్తాడు ఇంకా సుమే.
అమృతం అంటే ఆ అమృతం కాదు, పంచామృతం.
ఇంకాదే? ఓహో, బిందుల్లో చెమ్ముల్లో ఉంటుంది.
ఆ ఫు!
నాటినా?
నాటినే.
అది కాదా?
అది కాదు.
పాలు, పెరుగు, ఆపిలికాయలు, గొర్రె పీసులు వేసి పిసుకుతారే.
ఆ అది గొర్రె పిసుకలు కాదు, ద్రాక్ష పండ్లు.
అవి వేరు ఇవి వేరు.
అవును.
పండే స్వామి, కదిరి అంటున్నావు.
ఆ అందరూ క్షేమంగా ఉండారు.
కదిరిలు అందరూ బాగుండరా? మీరు యాడుండేదే?
మేము పైన ఉంటాం.
ఎలా చచ్చిపోయినావేమే? పైకి వెళ్ళి మీరు వీండేది.
దేవతలు అనక పైనే ఉంటారు.
పైనుండే దేవతలా?
ఆ
పోతే బండ్లే స్వామి. ఏమి ఈ ఎరకాడ గొర్రెలపల్లికి వచ్చిండేదే?
ఇక్కడ ఒక భక్తురాలు వరములు కోరుచుంటే వరములు ఇచ్చేదానికి వచ్చిన మానవా.
ఆహా, నిజం చెప్పు, వరమిచ్చెక్కి వచ్చినావా, సెకండ్ అన్న చేయింటారు అనుకుని వచ్చినావా?
మానవా,
నేను మోసపోతే ఊరికే.
మేము శాకాహారులం కాదు.
ఆ? మాంసాహారులా
మేము శాకాహారులమే.
సమయ పర్దే పని ఏం వచ్చిండేది అని.
ఆ ఇక్కడ భక్తురాలు వరములు ఇచ్చేదానికి వచ్చి ఉండా.
భక్తురాలకు వరమిచ్చెక్కి వచ్చినావా? నిజంగా వరమిచ్చెక్కి వచ్చినావా?
నిజంగానే.
అంత దూరం కదిరినాక ఈ ఎరకాడ బస్సులు లేవు, ఆటోలు లేవు, ఎట్లా వచ్చినావు? కరెక్ట్ సిమెంట్లో ఎక్కింటావు, కడప క్రాస్లో దిగి నడుచుకొని వచ్చేయింటావు కదా.
ఏమి మానవా, మాకేం కర్మ, సిమెంట్ లారీలో దాంట్లో దీంట్లో వచ్చాకి.
ఇంకెట్లా వచ్చినావు?
ఇక్కడ మాయమెత్త కదిరిలోకి వెళ్తాం.
అయ్యా,
ఎక్కడ భక్తులు మమ్మల్ని కోరుచుంటారో అక్కడ మాయమైతా ఉంటాం మేము.
మాయమైపోయి దేవతలా?
అవును.
స్వామి, నేను ఎప్పుడు చూసాను, ఇప్పుడు అట్లా మాయమైపో సచ్చే స్వామి దిక్కు తెలియక.
కండ్లు మూసుకో,
కళ్ళు మూసుకు వెనకాలకు పరిగెత్తావు, రాయలు తీసుకునే హ్యాస. అట్లా కాదు, ఇట్లే మాయం కాదు.
ఇట్లే మాయమైపోతా. భక్తిగా మమ్మల్ని వేడుకునుచో మేము మాయమైపోతాం.
వెనక పోతే రాయలు తేహద్దునా? శుద్ధం చూసుకోండి అండి, వెనక పోతే రాయలు తీసేయండి. వేడుకుంటాను స్వామి.
వేడుకో.
మళ్ళా రాళ్ళంటే
మళ్ళా భక్తిగా మమ్మల్ని వేడుకునితో మేము వచ్చేస్తాం.
వస్తావా రావా? బ్యాగ్ ఏడే ఉన్నాయి అయితే దాంట్లో ఉంది, ఎత్తుకొని వెళ్ళిపోతావు కాళ్ళంటే.
ఉన్నిలే.
వేడుకుందినా? ఆహా, కదిరి దేవుడా బైక్ ఎక్కడా
ఎక్కడ కాలు మార్చిన అంతే.
మారుస్తావు? మా కళ్ళ కానీ తీసేస్తా. కాళ్ళు ఈళ్ళు మార్చి నువ్వు ఇట్లే మాయంగా నువ్వా?
వద్దు మనవా.
బాండవక దిక్కు తెలియలే పాపం వెళ్ళిపోతుంది అక్కడ. కదిరి దేవుడా వైకుంఠ వాస పరంధామ మహానే బాబా, మాయమైపోయి దేవుళ్ళు ఎప్పుడు చూసిండు ఒకసారి మాయమైపో స్వామి కదిరి దేవుడా.
నిజమేరే.
నీ అమ్మ తీరా ఫస్ట్ ఆపరేషన్ చేయించినట్టున్నాయి కళ్ళు. ఎగిరి రొమ్ముంది ఫస్ట్ తీరనా కూడా. దే తీ నువ్వా. ఉండు సామి రాని మళ్ళా. కదిరి దేవుడా వైకుంఠ వాస పరనామ, నా తప్పు అయిపోయింది ఒకసారి ప్రవేశంగా దేవా కదిరి దేవుడా.
చూస్తావా మానవా?
చూసమ్మే, నా ముడ్డి కింద అనుకుంటివే.
మానవా, మేము మాయమైపోయే లోపల మళ్ళా మమ్మల్ని తలుచుకున్నావు.
అందుకే నేనేమంటివే?
ఆ.
భక్తురాలు కొండమ్మ దేవికి వరం ఇచ్చే వచ్చిందని మీరే.
అవును.
ఎలాగో భక్తురాలు కొండమ్మ దేవికి వరం ఇచ్చారు.
ఆ.
అదే చేతులతో నాకేమన్నా చేసుకో.
నీకే ఏం కావాలో కోరుకో మానవా.
నాకు సమే.
నీకే ఏం కావాలా?
నాకు సమే. నాకు సమే.
ఏంది స్వామి ఈ టైంలో నాకేది?
కోడి పుంజులురా. నీకేలరా సెంపర్ జుట్టు మగం నా కొడక, కూర్చోరా ఫస్ట్. అందరూ వచ్చేది ఆ మీదకే సమయ.
ఆ.
నేను నాకు పెండ్లి గల్ల.
మానవా, పెండ్లా?
ఏమంత ఆశ్చర్యపోతున్నావే?
ఇంత చిన్న బాలకి నీకెందుకు పెండ్లి?
ఎవరు చిన్నోడా?
నువ్వే.
ఎల్దిద్దినేమే. పాపం ఏమిరా? అమ్మ చచ్చిపోయిందంటనా? నువ్వు సస్తానే లక్కవ కొట్టినారు మాదిరి. అయ్యమా అయ్యమా అని.
ఏంది రప్ప తీసేది?
ఆధార్ కార్డు.
అట్లాంటి పై జేబులో పెట్టుకోరప్ప.
పై జేబులో వాన వస్తే నానిపోతుందని లోపలికి దొరికినా. సమయ నేను పెద్దోడు అయిపోయినా సమయ.
పెద్దవాడైనావు. ఒక 3 సంవత్సరాల తర్వాత పెండ్లి.
మూడేళ్ళకా?
ఆ. ఏమండి, ఎక్కడికి పోయారు?
ఎవరు ఏమన్నా ఎక్కడికి పోయినా బట్టనింది, నువ్వు ఎక్కడికి పో. అయ్యమ్మ చూడు సమయ, మూతికి అడ్డం పెట్టుకొని చెయ్యి తిడుతుంది. అన్నాళ్ళు తట్టుకోలేను, కొంచెం ముందరికి రా.
ముందరికి అలాగే.
ఆ, నన్ను ఎట్లా ఎక్కుదురా, నా మీద కాదు, రోజులు తగ్గించు.
ఒక సంవత్సరం తర్వాత పెళ్లి అవుతుంది పో మానవా.
సంవత్సరం కాకుంటే 18 ఏళ్ళు అయినా ఉండింది సమయ.
ఏమే?
ఈ గొర్రెల పల్లెలు ఎట్లా అంటే 8 అయింది అనుకో, జతలు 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 పనుకుంటారు. నేను ఒకరిని ఒకరిని పనుకోవాలి సిమెంట్ రోడ్లో. నాది బెడ్షీట్ తూట్లు తూట్లు పడిపోయింది. 12 అయింది అనుకో, ఒకటే పోటుగాలి స్వామి. రాత్రి కూడా ఇద్దరు ముగ్గురు అలానే.
అయ్యా.
ఏంటికా?
జండు బామ్ పెట్టించుకుందామని.
ఫోన్ చేసింది కొడితే.
నువ్వు 90లు ఎత్తుకొస్తావు స్వామి, వద్దు.
ఏం మాటలు మర్యాద మాట్లాడు.
నీ బాధ చూడలేక నా భక్తి నీకు అలాగనే పెళ్లి చేసిన పో మానవా.
ఆహా. పెళ్లి అయిపోయిందా?
ఆ. హే! ఏడు దేవుడా?
పోతే మళ్ళీ సమయ.
ఆ.
పెళ్లి అయిపోయింది కదా.
అవును.
మళ్ళీ అది ఎప్పుడు?
అది నాకేమి?
పాలు ఇస్తారు, పూలు ఇస్తారు, ఇంటికి దోస్తారు, గేడి పెడతారు.
ఆ, అర్థం కాలా.
అర్థం కాలేదా? మంచమేసి దుప్పటేసి మల్లె పూలు చల్లాను. దేవతలు ఏడన్నా డాన్స్ చేస్తారా పెద్దమ్మ? నాకంటే ముందుకే ఎగిరి వస్తాను. దేవుడు అంటే ఎట్టుండల్లా.
అంటే ఇలాంటి పాటలు పాడితే
ఆ చెయ్యి దించు, ఆన్ చేసి నల్లగా అయిపోయింది. పట్టినే ఒకటే పట్టుగా వచ్చేస్తారు ఇట్లే.
ఏం మనం ఇంత దుడుకునాయలు నువ్వు?
నిజమే శోభనమా, దుడుకంటే దుడుకు.
పెళ్ళైన 3 రోజుల తర్వాత అవుతుంది పో.
3 రోజులు తట్టుకోలేను స్వామి, చలి ఎక్కువ. నువ్వు రా, మామూలు నువ్వు చెప్పు. పైన స్వామి అమ్మా.
సమయ శోభనం చేయి నువ్వు.
3 రోజుల తర్వాత అవుతుంది పో.
అది కూడా ఇప్పుడే పల్లా.
అదెట్లా మానవా?
చలికాలం మనవా, నీకు తెలిసినా?
సరే, నా భక్తితో నీకు అలాగనే పెళ్లి అయిపోయింది పో.
రేపు నిన్ను ఇబ్బంది పెట్టాలనుకోవాలా కర్రా, అంత పెరిగి నీసి పెడతాను నిన్న.
సరే స్వామి.
పెళ్ళి అయిపోయింది కదా, మళ్ళీ అది ఎప్పుడు?
అదేనగా ఏం మానవా?
బిడ్డల సమయం లల్లాలి.
మానవా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
తెలుగు ఏం ఇంగ్లీషా?
పెళ్ళైన సంవత్సరం తర్వాత బిడ్డలు అవుతారు.
నీ మగమ్మ ఈ పొద్దున ఈ రేపు పొద్దున్నేకి డాడీ
డాడీ పైసా they.
కోడి పుంజిదే కుసార బైకర్ నా కొడక వచ్చేస్తారు ఎట్లే పైసా అంట.
నాకు ఏం.
పొద్దున్నేకి డాడీ నల్లా.
అదెట్లా మానవా?
అట్లే మామ.
ఏం బిడ్డ కావాలా?
ఏం బిడ్డ ఇస్తావు?
నీకు ఆడబిడ్డ ఇస్తాను మానవా, మగ బిడ్డిస్తా.
ఆడబిడ్డ అయితే వద్దు సమ్మె, మగబిడ్డ కూడా వద్దు సమ్మె. అయ్యో మగబిడ్డలు వద్దు సమ్మె, తాగేసి కొడతారు నా కొడుకులు, నాకు వద్దు సమ్మె.
సరే, నీకు ఆడబిడ్డిస్తా పో మానవా.
ఒకరేనా?
ఒకరే.
నాకు ఎవరినన్నా నీ సమ్మె ఇద్దరు గాళ్ళ.
అదింది మానవా, ఈ కష్టకాలంలో నీకెందుకు ఇద్దరు బిడ్డలు?
ఏంది మనం అంటే? నీ మగమ్మ పద బాలవాడి స్కూల్కి ఒక బిడ్డకు 17 కోడిగుడ్లు ఇస్తున్నారు, ఇద్దరు బిడ్డలకు 34 గుడ్లు, నెలంత తిన్నే 4 గుడ్లు మిగిలిపోతాయి. మంచి మంచి నా కొడుకులు కోడి పుంజులు అమ్ముకొని తింటున్నారు సమ్మె. లే వచ్చి కూర్చాడా? నువ్వేం ఆడబిడ్డలు నీళ్ళవా?
అంటే నీ బిడ్డలు కావాలని కాదు, కోడిగుడ్లు పోతాయనే ఒక బాధ.
ఇంకేం బిడ్డలు కావాలన్నా కోడిగుడ్లు ఆడపోతాయి నా బాధ. ఒక ఏమైంది అంత కవర్కి వేసుకుని పోతుంది మా ఇంటి ముందర.
నా భక్తితో నీకు అలాగనే ఇద్దరు ఆడబిడ్డలు ఇస్తాను మనవా.
ఇద్దరు ఆడబిడ్డలేనా? పోతే బండ్ల సమ్మె. కోరిన కోరిక ఇచ్చిన మహానుభావుడు, వరం ఇచ్చినావు, పెళ్లి చేసినావు, శోభనం ఇచ్చినావు, బిడ్డలు ఇచ్చినావు, కోడిగుడ్లు ఇచ్చినావు. నా పెళ్ళామో బిడ్డలు కోడిగుడ్లు చూపించేసి వెళ్ళిపో, మగం పగలదంగా అసలు పెట్టు ఫస్ట్ నువ్వు. ఏం పెట్టి నువ్వా? కర్రా చూపికుంటే పని పెట్టట్లాడద్దుగినే. నిజంగా దేవుడేనా? నీ నిజస్వరూపం యొక్క ప్రజలకు చూపించు స్వామి.
ఏ రూపము చూపించల్లా?
యాన బిర్యా బిత్తులు చూపించావు, సస్తారు ఎగిరిపడి చలిక ఉగ్రరూపము. అరే కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి పేట్రాయి స్వామి దేవుడా నన్నేలి నోడ పేట్రాయి చూ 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 చూ. నరసింహస్వామి అంటే నరసింహస్వామి నాశనముక్క. మదనపల్ల గోకుల్ దాస్ బ్యాటరీలో సూపర్వైజర్ ఎప్ప మొన్న చెప్పిన వద్దున్నా అంటే రాపల్ల పెళ్లికి వద్దాం, రాపల్ల పెళ్లికి వద్దాం నన్ను పిలుచుకొని పోయి ఆ తావు 100 రూపాయలు మెట్లు వేసుకొచ్చి 1000 రూపాయలు మెట్లు దింకొని వచ్చేసినాడు మహానుభావుడు కదిరిదేవుడు. ఫస్ట్ గాలిగోపురంకి ఏపకు పూజ చేసి లోపలికి పోయేది ఇట్లా మహానుభావుడు పక్క లోపల నా కొడుకు అదరా బదర ఎత్తుకున్నాడు. ఆడోళ్ళు మెట్టు ఒకటి, మగోళ్ళు మెట్టు ఒకటి సంకలో పెట్టుకున్నాడు. బస్ స్టాండ్ అమ్మా అల్లాడిపోయి నాకేళ్ళ పెళ్లి మొన్న పాప మోసం చేసేసింది. అరే అత్త కూతుర్లు ఇద్దరని, అత్త కూతుర్లు ఇద్దరని కట్నాన్ని కాసుపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు. అయ్ పెద్దదేమో ప్రేమాని, పెద్దదేమో ప్రేమాని పద్దన్నే లేచినాది, పరకట్ట చేతికిచ్చే దేవుడు నన్ను పరకతోనే కొట్టినది దేవుడు.
చిన్నదేమో చిత్రాంగి, చిన్నదేమో చిత్రాంగి, శ్రీగట్ల లేపినాది, బిల్లి సోటికిచ్చినది దేవుడు, నా ఒళ్ళు గుల్ల చేసినది దేవుడు. అవురా ఆది నారాయణ ఆడోళ్ళ దేవుడా, ఆది నారాయణ ఆడోళ్ళ దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు. ఆయనమో పొగురు.
ఎత్తరి నూనె, ఎత్తరి నీ నూనె.